Hi friends, very very good morning friends. నేను మీ పివి లక్ష్మి అండి. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఒక అద్భుతమైన నాలెడ్జ్ అండి. వెస్టేజ్లో మనం సక్సెస్ అవ్వాలి అంటే కొన్ని బేసిక్ రూల్స్ పాటించాలి. అవేంటో ఈ రోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వెస్టేజ్లో కొత్తగా జాయిన్ అయ్యారా? వెస్టేజ్లో ఎలా సక్సెస్ అవ్వాలో అర్థం కావడం లేదా? అయితే ఈ వీడియోను తప్పక చూడండి ఫ్రెండ్స్. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎలా చదవాలో, చదివి ఎలా పాస్ అవ్వాలో అనే కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అలాగే టీచర్స్ కూడా గైడ్ చేస్తూ ఉంటారు. అదే జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఎలా జాబ్ చేయాలి అనేది three to six months training ఉంటుంది. అలాగే నెట్వర్క్ ఇండస్ట్రీలో జాయిన్ అయిన తర్వాత టీంని ఎలా ప్రిపేర్ చేయాలి, టీంతో ఎలా లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా పెంచుకోవాలి అనేది ట్రైనింగ్స్ ఉన్నాయి అని అనుకుంటే ఉండవనే చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండస్ట్రీలో, ఇండియాలో ఈ ఇండస్ట్రీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. కాబట్టి ఎలాంటి ట్రైనింగ్స్ అండ్ ఇన్స్టిట్యూట్స్ కూడా లేవు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలా అని కంగారు పడవలసిన అవసరం అస్సలు లేదండి. ఫ్రెండ్స్, మీరు వెస్టీజ్లో సక్సెస్ అవ్వాలి అంటే కొన్ని బేసిక్ రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ కానీ పాటించినట్టయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మరి ఫస్ట్ రూల్ ఏంటనేది చూద్దామా friends? First rule, okay, know your company. నువ్వు చేస్తున్న కంపెనీ ఎక్కడ స్టార్ట్ అయ్యింది, ఆ కంపెనీకి ఎన్ని రకాల సర్టిఫికెట్స్ ఉన్నాయి, ఆ కంపెనీలో ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, ప్రొడక్ట్ ఎలా పనిచేస్తున్నాయి, ప్రొడక్ట్ పనిచేస్తున్న టెస్టిమోనియల్స్ ఎవరైనా మీకు ఉన్నారా, అలాగే బిజినెస్ టెస్టిమోనియల్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ క్షుణ్ణంగా మీకు తెలిసి ఉండాలి ఫ్రెండ్స్. అవి తడుముకోకుండా చెప్పగలిగితే నాలెడ్జ్, తడుముకోకుండా చెప్పగలిగే నాలెడ్జ్ అనేది మీరు సంపాదించాలి. ఎందుకంటే నీ గెస్ట్కి నువ్వు ఎవరో తెలుసు, కంపెనీ గురించి నువ్వు ఎంత బాగా చెప్తే అంత తొందరగా ఐడి ఇస్తారు. అలాగే మనం జంకుతూ తుడుముతూ తడుముతూ చెప్పామనుకోండి, బిజినెస్ ప్లాన్ చెప్పినట్టయితే అతను మీతో జర్నీ చేయడానికి కూడా ఆలోచిస్తాడు ఫ్రెండ్స్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కంపెనీ గురించి, ప్రొడక్ట్ గురించి క్షుణ్ణంగా మీకు తెలుసుకుని ఉండాలి. తెలుసుకుని తర్వాత మీరు రంగంలోకి దిగండి. అలాగే rule number one friends, use the product. ముఖ్యంగా మన వెస్టీజ్ ప్రొడక్ట్ అంతా కూడా ప్రొడక్ట్ బేసిక్ కంపెనీ అండి. మన వెస్టీజ్ అంతా ఖచ్చితంగా మన ప్రొడక్ట్ మనం యూజ్ చేయకుండా రిజల్ట్ అనేది కాన్ఫిడెంట్గా చెప్పలేము. ఎందుకంటే మన ఫేస్లో, మన ఫీలింగ్స్లో మనకి తెలిసిపోతుంది ప్రొడక్ట్స్ మనం యూజ్ చేసామా లేదా అని. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మన ప్రొడక్ట్ మనం యూజ్ చేయవలసిందే. యూజ్ చేసి దాని గురించి తెలుసుకుంటేనే మన లైఫ్ లైన్కి, మన టీంకి అనర్గళంగా ధైర్యంగా మనం చెప్పగలం ఫ్రెండ్స్. ఓకే, అలాగే rule number three, follow your upline. మనం భూమి మీదకి రావడానికి ఫ్రెండ్స్ మన తల్లి తండ్రి పాత్ర ఎంత ముఖ్యమో, మనకి ఆర్థిక స్వాతంత్రం రావడానికి మన అప్లైన్ పాత్ర అంతే ముఖ్యం ఫ్రెండ్స్. ఏ విధంగా అయితే మన తల్లి తండ్రులకి ఆ జన్మాంతం రుణపడి ఉంటామో, అలాగే నెట్వర్క్ మార్కెటింగ్లో మన అప్లైన్కి అంతే రుణపడి ఉండాలండి. సక్సెస్ఫుల్ అప్లైన్కి మీరు సక్సెస్ అయ్యేంత వరకు ఎంత గట్టిగా పట్టుకోవాలంటే ఫ్రెండ్స్, తల్లి కోతిని పిల్ల కోతి ఎలా అయితే పట్టుకుంటుందో అంత గట్టిగా పట్టుకోవాలి. Upline and life line relation అంత స్ట్రాంగ్గా ఉండాలి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, తల్లి కోతిని పిల్ల కోతి పట్టుకుంటుంది ఫ్రెండ్స్, పిల్ల కోతిని తల్లి కోతి పట్టుకోదు. సో అంత అండర్స్టాండింగ్గా ఉండాలి. సక్సెస్ కావాలి అంటే మనము అప్లైన్కి ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. అప్లైన్ ఎన్నో ఇబ్బందులు పడి, అలాగే ఎన్నో అవమానాలు పడి, ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేసి ఈ స్టేజ్కి వచ్చి ఉంటారు. కాబట్టి అతడి మాట మనకి తారక మంత్రం అవ్వాలి ఫ్రెండ్స్. అలాగే ఎక్కడికి రమ్మంటే అక్కడికి అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి, చెప్పింది వినాలి. చాలా ఫంక్షన్స్ అవుతూ ఉంటాయండి. Attend all functions, attend all meetings, mega meetings అన్నీ కూడా ఖచ్చితంగా మనం అటెండ్ అవ్వాలి. ఈ వెస్టీజ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఇది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎన్ని మీటింగ్స్కి అయినా సరే, ఎన్ని ట్రైనింగ్స్కి అటెండ్ అవుతున్నారన్న దాని మీదే మీ ఇన్కమ్ అనేది ఆధారపడి ఉంటుంది. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా లేకుంటే సంపాదించే అధికారాన్ని అలాగే సక్సెస్ అయ్యే అధికారాన్ని మీరు కోల్పోతారు ఫ్రెండ్స్. వెస్టీజ్లో meetings and trainings and mega events మాత్రమే పెట్టుబడి. వెస్టీజ్ అంతా కూడా జీరో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. కాబట్టి వెస్టీజ్లో మెంబర్స్ వస్తూ ఉంటారు, చాలా మంది పోతూ ఉంటారు. ఈ రూల్స్ ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ బేసిక్ రూల్స్ ఎవరైతే పాటిస్తారో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు ఫ్రెండ్స్. ఫస్ట్ రూల్, కంపెనీ కోసం మీరు క్షుణ్ణంగా తెలిసి ఉండాలి, అవలీలగా చెప్పగలిగి ఉండాలి. అలాగే యూజ్ the product. మన షాప్లో ప్రొడక్ట్ మనం మాత్రమే యూజ్ చేయాలండి. ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ప్రొడక్ట్కి మనం మాత్రమే ఓనర్స్. అలాగే ఫాలో your అప్లైనర్. ఓకే, ఖచ్చితంగా మీ అప్లైనర్స్ని మీరు ఫాలో అవ్వాలండి. అలాగే attend all functions, all trainings, mega events. ఖచ్చితంగా ఈ బేసిక్ రూల్స్ అన్ని పాటిస్తే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వెస్టేజ్లో సక్సెస్ అవుతారండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.